హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇంతకు ముందు మనం పంచాంగులి దేవి యొక్క మంత్ర సాధన ఒకటి చెప్పి ఉన్నాం. జ్యోతిష్యము మరియు జాతక దోషములను నివారణ చేసేందుకు ఆమె చాలా సహకరిస్తుంది. ఆ ప్రసంగం వినండి. ఏమి జరగాలన్నా, మన జీవితంలో ఏమి కొనసాగాలన్నా మన యొక్క జాతకంపై ఆధారపడి ఉంటుంది. అది మన హైందవ సనాతన ధర్మం యొక్క విశ్వాసము మరియు నిజము. ఇప్పుడు చెప్పబోయే మంత్రము పంచాంగులి ఆకర్షణ వశీకరణ మంత్రం. ఈ మంత్రము మనం శుక్రవారము ప్రారంభించుకోవచ్చు, పూర్ణిమ దశమి తిథులలో ప్రారంభించుకోవచ్చు. శుక్లపక్ష పంచమి కూడా శ్రేయోదాయకము. ఈ మంత్రము పద్దెనిమిది రోజులు చేయవలసి ఉంటుంది. ఈ మంత్రం చేయడం వలన సర్వజన వశ్యము మరియు సర్వశత్రువుల యొక్క ప్రయోగముల యొక్క నిర్బంధన, వయోపరిమితి తగ్గుతూ వస్తుంది. అనగా కొంతమంది తక్కువ వయసులోనే ముసలి వాళ్ళ కనిపిస్తూ ఉంటారు. వారు ఈ మంత్రం చేయడం వలన నిత్య యవ్వనవతిగాను లేక నిత్య యువకుడుగాను కనిపిస్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైన శక్తి మహిమాన్వితమైన మహామంత్రము. ఈ మంత్రం కూడా ముందు మనం అష్టదిశ దిగ్బంధన చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి శక్తివంతమైన మహామంత్రములు చేసేటప్పుడు పరప్రయోగములు చాలా వరకు ఉంటాయి, భూత దృష్టి కూడా ఉంటుంది. అటువంటి దృష్టిలేవి పడకుండా ఉండేందుకు మనం ముందు సాక్షాత్ శ్రీరాముని యొక్క దూత అయిన ధర్మమునకే ప్రతీక అయిన హనుమంతుని యొక్క దిగ్బంధన చేసుకొని తర్వాత మంత్రములు చేయవలసి ఉంటుంది. ముందు మనం కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని పంచాంగులి దేవికి పీఠం అమర్చి ఆ పీఠముపై పంచపూజలు చేసి పద్దెనిమిది రోజులు రోజుకి పద్దెనిమిది మాలలు జపం చేయాలి. ఉదయం బ్రహ్మముహూర్త సమయం నుండి అంటే నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటలలోగా తొమ్మిది మాలలు జపం చేసి లేదా పద్దెనిమిది మాలలు జపం చేస్తే ఇంకా మంచిది. అదే ప్రకారంగా రాత్రి వేళ ప్రదోష సమయంలో మరలా యథాశక్తి పూజించి మరల పద్దెనిమిది మాలలు జపం చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా ఉదయం తొమ్మిది మాలలు, సాయంత్రం తొమ్మిది మాలలు కూడా చేయవచ్చు. ఇవి మూడు మంత్రములు మూడు చేయవలసి ఉంటుంది. ముందు హనుమాన్ యొక్క దిగ్బంధన మంత్రము ముప్పై మూడు సార్లు చెప్పాలి. తూర్పు దిశ, ఆగ్నేయ దిశ, దక్షిణ దిశ వరుస క్రమంలో ఈశాన్యం వరకు ఎనిమిది దిశలకు మూడేసి సార్లు చెబుతూ అక్షతలు వేసి ఊర్ధ్వ అని చెప్పి అక్షతలు వేసి అదో అని చెప్పి మంత్రము చెబుతూ, అనగా ప్రతిసారి మూడేసి సార్లు మంత్రం చెబుతూ అక్షతలు వేస్తూ మరోసారి చివరిసారి చేతిలో అక్షతలు గాని విభూతి గాని ధరించి కుంకుమ గాని ధరించి కొంచెం నీటి చుక్క వేసి ఇదే మంత్రం మూడు సార్లు చెప్పి తలపై వేసుకున్న తర్వాత పంచాంగులి దేవి యొక్క సర్వసిద్ధి మంత్రమును నూట ఎనిమిది సార్లు జపం చేయవలసి ఉంటుంది. తర్వాత ఎవరికి మనం వశం చేసుకోవాలనుకుంటున్నామో వారి యొక్క పేరుని దేవదత్తం అన్న దగ్గర చేర్చి మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ముందు హనుమాన్ యొక్క మంత్రము దశ దిశ దిగ్బంధన మంత్రము ముప్పై మూడు సార్లు, తర్వాత పంచాంగులి సర్వకార్య సిద్ధి సర్వజన వశ్య మహామంత్రము నూట ఎనిమిది సార్లు జపించవచ్చు. ఈ రెండు పూర్తయిన తర్వాత పంచాంగులి ఆకర్షణ మంత్రమును తొమ్మిది మాలలు గాని పద్దెనిమిది మాలలు గాని మీ శక్తి కొలది జపం చేయవలసి ఉంటుంది. మీ ఆవశ్యకత కొలది మీరే నిర్ణయం తీసుకోగలరు. ఈ దేవతకు గులాబీ పూలతోనూ మల్లె పూలతోనూ పూజిస్తూ పాలు, పాల పాయసం అనగా కిరి అంటాం కదా, పాలు బియ్యము కలిపిన పాయసమును ప్రసాదం నివేదన చేస్తూ ఈ దేవతకు పూర్ణిమ అనగా చాలా ఇష్టము. పూర్ణిమ రోజు పూర్ణిమ యొక్క వెన్నెలలో ఈ మంత్ర జపం చేయడం వలన దేవత యొక్క సాక్షాత్కారం అతివేగంగా లభించగలదు. ముందు మీరు అష్టదిగ్బంధన యంత్రము చూసి ఉన్నారు కదా, అదే ప్రకారంగా మీరు ముగ్గైనా వేసుకోవాలి, లేదా గురువు వద్దకు వెళ్ళి అటువంటి యంత్రమునైనా నిర్మించుకొని తెచ్చుకోవాలి. ముందు దశ దిశ దిగ్బంధన వజ్రకాయ హనుమంతుని యొక్క మంత్రము. మంత్రము ఓం హ్రీం వజ్రకరణ శృంఖల హనుమతే నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం వజ్రకరణ శృంఖల హనుమతే నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం వజ్రకరణ శృంఖల హనుమతే నమః. ఇప్పుడు చెప్పిన హనుమాన్ దశ దిశ దిగ్బంధన మంత్రము కేవలం ఈ మంత్రమునకే కాదు, మనం ఏ మంత్రము చేసినా ఈ దశ దిశ దిగ్బంధన చేసుకోవచ్చు. లేదా హనుమంతుని ద్వారానే సకల విధమైన రక్షణ పొందాలనుకునే వాళ్ళు ఈ మంత్రమును రోజుకి ఎనిమిది మాలలు చొప్పున ఇరవై రెండు రోజులు జపం చేసి సర్వత్రా విజయములు పొందుతూ సర్వ శత్రువుల యొక్క ప్రయోగములను స్తంభన చేస్తూ శత్రువులపై విజయం కూడా సాధించగలరు. ఈ మంత్రము హనుమాన్ యొక్క మంత్రము. మనం కేవలం దిగ్బంధన కోసమే ఇక్కడికి తీసుకుని వచ్చాము. చాలా శక్తివంతమైన మంత్రం. ఇక రెండవ మంత్రము, ఈ మంత్రము వయోపరిమితిని తగ్గిస్తుంది, సర్వకార్యములను సిద్ధింపజేస్తుంది. ఈ మంత్రము వశీకరణ మంత్ర ప్రయోగంలోనే రోజుకి నూట ఎనిమిది సార్లు చేయవలసి ఉంటుంది. అనగా దిగ్బంధన మంత్రం పూర్తి చేసుకున్న తర్వాత ఈ మంత్రము ఒక నూట ఎనిమిది సార్లు చెప్పవలసి ఉంటుంది. కానీ ఈ మంత్రము రోజుకి ఎనిమిది మాలలు మరల ఇరవై రెండు రోజులు లేక పద్దెనిమిది రోజులు జపం చేసి సర్వజన వశ్యము మరియు వయోపరిమితి తగ్గించుకోవడం. అనగా ముసలి వాళ్ళగా కనిపించేవారు కొంచెం యవ్వనవంతులుగా కనిపిస్తారు, చాకచక్యంగా ఉంటారు, మానసిక ప్రశాంతత పెరిగి ఉల్లాసంగా కనిపిస్తారు. కానీ వశీకరణ మంత్ర విధులందు దిగ్బంధన మంత్రము ముప్పై మూడు సార్లు, రెండవ మంత్రము నూట ఎనిమిది సార్లు చెప్పవలసి ఉంటుంది. ఇదే మంత్రం వాడుకోవాలనుకునే వాళ్ళు పద్దెనిమిది రోజులు గాని ఇరవై రెండు రోజులు గాని రోజుకి ఎనిమిది మాలలు జపం చేసి పంచాంగులికా దేవి యొక్క అనుగ్రహముతో సర్వ కార్యసిద్ధి మరియు సర్వజన వశ్య వయోపరిమితి తగ్గించుకునే ఫలితములు పొందగలరు. ఇప్పుడు సర్వకార్యసిద్ధి పంచాంగులి మంత్రము. మంత్రము ఓం హ్రీం పంచాంగులి దేవి సర్వకార్య సిద్ధయే సర్వజన వశీకరణాయ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం పంచాంగులి దేవి సర్వకార్య సిద్ధయే సర్వజన వశీకరణాయ స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం పంచాంగులి దేవి సర్వకార్య సిద్ధయే సర్వజన వశీకరణాయ స్వాహ. ప్రసంగమును క్షుణ్ణంగా వినండి. ఒక తెల్ల కాగితము పెన్ను తీసుకొని వరుస క్రమంలో రాసుకొని సాధన చేస్తే పొందినదంటూ ఏమీ ఉండదు. ఇది ఒక విధానపరమైన విద్యలు. ఇవి కేవలం మంత్రం ఒకటి చెప్పి వల్లు వేస్తూ ఉండేవి కావు. ఇవి విద్యలు. ఒకటి తర్వాత ఒకటి చేయవలసి ఉంటుంది. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని దుర్గాదేవి యొక్క లేక పంచాంగులి దేవి యొక్క పటమును ఎదురుగా ఉంచి పీఠమును అమర్చి పంచపూజలు చేసి తరువాత మీరు దశ దిశ దిగ్బంధన మంత్రమును చెప్పి దశ దిశ దిగ్బంధన జరిగిందిగా భావన చేసి తర్వాత సర్వకార్య సిద్ధి మంత్రమును నూట ఎనిమిది సార్లు జపం చేసి మూల మంత్రమును అనగా వశీకరణ యొక్క మంత్రమును జపించవలసి ఉంటుంది. వశీకరణ మంత్రములో దేవదత్తం అన్న దగ్గర మీరు ఎవరిని వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క పేరుని చేర్చి జపం చేయవలసి ఉంటుంది. రోజుకి ఉదయం పద్దెనిమిది మాలలు, సాయంత్రం పద్దెనిమిది మాలలు జపం చేస్తే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా ఉదయం తొమ్మిది మాలలు, సాయంత్రం తొమ్మిది మాలలు కూడా చేసి ఫలితం పొందవచ్చు. తీక్షణత కొలది మీరు జపం పెంచుకోవడం తగ్గించుకోవడం అన్నది మీ విజ్ఞతకే ఆధారపడి ఉంటుంది. ఈ మంత్రములు గురువు వద్ద నుండి తీసుకుని చేయడం చాలా మంచిది, లేదా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఒకవేళ ప్రత్యక్షంగా జపం చేయాలనుకునే వాళ్ళు తప్పనిసరి హనుమాన్ యొక్క దర్శనం చేస్తూ గ్రామ దేవతకు సంధ్యా సమయమున దీపారాధన చేస్తూ మంత్ర జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అదే శివారాధన చేస్తూ చేయడం వలన ఇంకా విశేషమైన ఫలితములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు పంచాంగులి ఆకర్షణ వశీకరణ మహామంత్రము. మంత్రము ఓం హ్రీం పంచాంగులి దేవి దేవదత్తం ఆకర్షయ ఆకర్షయ క్లీం నమః స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం పంచాంగులి దేవి దేవదత్తం ఆకర్షయ ఆకర్షయ క్లీం నమః స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం పంచాంగులి దేవి దేవదత్తం ఆకర్షయ ఆకర్షయ క్లీం నమః స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రయత్నపూర్వకంగా విశ్వాసముతో ఒకసారి ప్రయత్నించి చూడండి, తప్పేముంది. కానీ దేవదత్తం అన్న దగ్గర మీరు తప్పనిసరి మీరు వశం చేసుకోవలసిన వారి యొక్క పేరుని చేర్చి జపం ప్రారంభించాలి. ఒకవేళ మీకు అటువంటి ఆవశ్యకత లేదు, కేవలం వశీకరణ విద్యలో ప్రావీణ్యత చెందేందుకే చేస్తున్నాం అన్నప్పుడు మీరు మీకు ఇష్టమైన వారు మీకు సమీపంలో ఉన్నా సరే వారి యొక్క పేరుని చేర్చి చేయండి, తప్పేముంది. వారు ఇంకా దగ్గర అవుతారు కదా. మనకు మంత్రము సిద్ధిస్తుంది, వారి యొక్క స్నేహము ఆజీవనం లభిస్తుంది. అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు సద్వినియోగపరుచుకొని మన జీవితములను ఆహ్లాదకరంగా మలుచుకొని ఆనందకరమైన జీవితము కావలసిన నిర్మాణాలను నిర్మించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా నిర్వర్తిస్తారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.